ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గం కుప్పం ప్రజలకి రెండో బంపర్ ఆఫర్ ఇచ్చారు. రెండు మూడు రోజుల క్రితం ఏంటంటే కృష్ణానది జలాలు కుప్పం కాలువలకి ప్రవహించడం అనేది ఒక శుభవార్తగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు భావిస్తే, ఇప్పుడు ఒక భారీ పరిశ్రమని, అది కూడా ఐఫోన్లకి సంబంధించినటువంటి చాసిస్ తయారు చేసేటువంటి ప్రొడక్షన్ యూనిట్ని కుప్పంకి తీసుకురాబోతున్నారు. ఐదు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో ఇక్కడ ఈ భారీ పరిశ్రమ ఏర్పాటు కాబోతుంది. దీనికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్స్ అలానే అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా వచ్చేసాయి. హిందాల్కో గ్రూప్ ఈ ప్రోడక్ట్ ప్రాజెక్ట్ని టేకప్ చేయబోతుంది. రెండు వేల ఇరవై ఏడులోనే ప్రొడక్షన్ మొదలుపెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని భావిస్తుంది. అసలు ఏంటి చాసిస్ చేయడం ఏంటి, ఐఫోన్కి హిందాల్కోకి ఉన్నటువంటి లింక్ ఏంటి, ఒకసారి మనం అనలైజ్ చేద్దాము. ఇది చాసిస్ అంటే మామూలుగా కార్లో చాసిస్ నంబర్ల గురించి వింటాం, కానీ మొబైల్ ఫోన్స్కి ఉపయోగించేటువంటి ఆ కేస్ని చాసీ అంటారు. సో ఆ చాసిస్ తయారు చేసేటువంటి ఒక ప్రొడక్షన్ యూనిట్. ప్రత్యేకంగా ఐఫోన్కి సంబంధించినటువంటి కేస్కి ఒక ప్రత్యేకత ఉంది. దాని స్పెషాలిటీ, దాని డిజైనింగ్ ఇవన్నీ కూడా చాలా ఇన్నోవేటివ్గా ఉంటాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. క్వాలిటీ విషయంలో కూడా నో కాంప్రమైజ్ ఉంటుంది. సో ఇది ప్రొడక్షన్ తయారు చేసేటువంటి బాధ్యత, దీన్ని రూపొందించేటువంటి ప్రక్రియని ఆంధ్రప్రదేశ్లో ఒక ప్లాంట్ రూపంలో పెట్టాలి. ఇది ఐఫోన్కి సంబంధించినటువంటి టోటల్ యాక్టివిటీకి సంబంధించిన దృశ్యాలు. అయితే ఈ కేస్ తయారీలో కూడా చాలా కీలకమైనటువంటి జాగ్రత్తలు, కీలకమైనటువంటి కేర్ తీసుకుంటుంది కాబట్టి ఐఫోన్ బ్రాండ్కి చాలా ప్రత్యేకత ఉంది. అలాంటి యూనిట్ ఒకటి ఆంధ్రప్రదేశ్లో కుప్పం నియోజకవర్గంలో ఏర్పాటు కాబోతుంది హిందాల్కో గ్రూప్ ఆధ్వర్యంలో.